Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో కొత్తిమీర రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి మా మమ్మీ స్టైల్లో.
కొత్తిమీర రైస్ చేసుకోవడానికి ఇలా కొత్తిమీర తీసుకోవాలి. కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. జీలకర్ర, రాళ్ళుప్పు, ఇవన్నీ రోట్లో వేసి దంచుకున్నాం. మీరు మిక్సీకి కాల్చింటే పట్టుకోండి. చూడండి, కొత్తిమీర వేసుకున్నాం దీంట్లోకి. అలాగే జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉప్పు అవి కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు దంచుకున్నాము. రైస్ కొంచెమే కాబట్టి నేను చేస్తుండేది, అందుకని కొంచెమని కొత్తిమీర వేసుకున్నాను. ఇది నా కొడుకు మాత్రమే. మీకు మిక్సీకి కాల్చింటే మిక్సీకి పట్టుకోండి. నేనైతే రోట్లో దంచితే బాగుంటుందని, రోట్లు మాకు రోలు ఉంది కాబట్టి రోట్లోకి దంచుతున్నాను. ఇలా నున్నగా దంచుకొని పేస్ట్ తీసుకోవాలి మనము. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకున్నాము. వేసుకొని దంచుకున్నాము. అవి కూడా అవి ఒకలక్క దంచుకున్నాము, నున్నగొద్దు. చూడండి, దంచేసుకున్నాను. ఇది ఈ ప్లేట్లో పెట్టుకున్నాం. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత.
ఆయిల్.
చూడండి, ఎర్రగడ్డలు వేసుకున్నాం. కొన్ని ఆవాలు, అలాగే జీలకర్ర కొంచెం కొంచెమే, కరివేపాకు, సాల్ట్ కొంచెం, ఇవన్నీ కలుపుకోవాలి.
వేగనిద్దాం.
కొంచెం పసుపు, కొంచెమే, ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఇప్పుడు వేగనిద్దాము. ఇప్పుడు వేగిపోయింది. ఇది దంచుకున్న పేస్ట్ వేసుకున్నాము. వేసుకొని ఒకసారి కలుపుకున్నాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాము. ఇప్పుడైతే వేగిపోయింది. మనము రైస్ వేసుకున్నాము. రైస్ వేసుకొని సాల్ట్ కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు కలుపుకున్నామండి. బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్నాక అలాగే ఒక నిమిషము దీన్ని హీట్ చేద్దాం. ఇప్పుడు ధనియాల పొడి కొంచెం వేసుకోవాలి. అలాగే టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. అందరూ ఎలా చేస్తారేమో, నేనైతే ఇలాగే చేసుకుంటాను. కొత్తిమీర రైస్ చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఇంకా రెండుసేపు అలాగే పెడదాము.
చూడండి ఫ్రెండ్స్, మన కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసుకోండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.